నేను స్టడీ చేస్తే, డీప్గా స్టడీ చేస్తే మీకు కొన్ని విషయాలు చెప్తున్నాయారా. అసలు వాళ్ళు ప్రతి విషయంలో టోటలీ అసలు మరి అవగాహన లేకనా, అసమర్థతనా, లేకపోతే ఆలోచన లేకనా నాకు తెలియదు, కానీ చాలా తీవ్రమైన నష్టం చేసినారు. మేము వచ్చినాక ఆ నష్టంలో కొంత పూర్తి చేయడానికి ప్రయత్నంలో కూడా వాళ్ళు తట్టుకోలేకనో ఓర్వలేకనో మరి లేదా పవర్ పోయిందని ఇంకా కోలుకోక ఏదో అడుగులు మాట్లాడుతున్నారు. ఉదాహరణకి ఈరోజు హరీష్ రావు గారు గోదావరి టు బంకచెర్ల విషయంలో ఏదేదో మాట్లాడిండు. అసలు ప్రాజెక్టు కట్టినట్టు, నీళ్లు తీసుకుపోయినట్టు, మేమేం చేయనట్టు. అసలు ఇంకా ఆ ప్రాజెక్టు అంటే ఆయన ఎవరు అడిగారు, ఒక వర్డ్ అన్నాడు అలా, రెండు వందల టీఎంసీలను ఏపీ తరలించుకుపోతుంటే మీరు మౌనంగా ఎందుకున్నారని. అసలు రెండు వందల టీఎంసీలు కాదు, ఒక టీఎంసీ కాదు, ఒక చుక్క నీళ్లు ఈ ప్రాజెక్టులో ఎవరు ఎక్కడికి తీసుకుపోలే. అదేమో ఆయన ఆలోచన చేసిండు, ఆయన లెటర్ రాసిండు, దాన్ని మేము కౌంటర్ లెటర్ రాసినాం. సో ఈరోజు ఆయన చెప్పిన విషయాలు పూర్తిగా అవాస్తవాలు, పూర్తిగా అబద్ధాలు. ఒక్క సెంట్, ఒక్క టీఎంసీ నీళ్లు, ఒక్క చుక్క నీళ్లు గోదావరి బంకచెర్ల ప్రాజెక్టులో ఇటు నుంచి అటు కదలే, అటు నుంచి ఇటు కదలే. మేము విషయంలో చాలా అలర్ట్గా ఉన్నాం. నేను మీకు ఈరోజు, మేము ఇప్పటికే కేంద్రంలో ఉన్న water resources minister C R Patil గారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారికి రాసిన లేఖ కాపీ కూడా మీకు విడుదల చేస్తున్నాము. చాలా స్పష్టంగా అందులో సిఆర్ పాటిల్ గారికి ఏం రాసామంటే, ఇట్లా ఇది వాళ్ళు ఇట్లా ప్రపోజల్ పెట్టినట్టు తెలిసింది, ఆ ప్రపోజల్ వాళ్ళు ఫైనాన్స్ మినిస్ట్రీకి పెట్టారు, ఫైనాన్స్ మినిస్ట్రీ మీకు రాసింది, మీరు కేఆర్ఎంబి జిఆర్ఎంబికి రాశారు, వాళ్ళు ఒపీనియన్ అడుగుతూ ఆ ప్రాజెక్ట్ విషయంలో మాకు అభ్యంతరాలు ఉన్నాయి, మేము మీడియా ద్వారా ఇతర సోర్సెస్ ద్వారా తెలుసుకున్న విషయాల్లో మేము దానికి అబ్జెక్ట్ చేస్తున్నాము, అది ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్కి వ్యతిరేకం, ఆ ప్రాజెక్టు చట్ట వ్యతిరేకం, మేము అంగీకరించడం లేదు, దీనికి మాకు కేఆర్ఎంబి కానీ జిఆర్ఎంబి కానీ మాకు ఆ ప్రాజెక్టు వివరాలు కూడా తెలియజేయలేదు. So we are objecting to the proposals of Andhra Pradesh government అని చాలా స్పష్టంగా లిఖిత పూర్వకంగా కేంద్ర వాటర్ రిసోర్సెస్ మంత్రికి, కేంద్ర ఫైనాన్స్ మినిస్టర్కి కూడా మేము తెలియజేయడం జరిగింది.
సో వారు ఇందులో మాట్లాడిన మాటలు అన్నీ ఏం రెస్పాండ్ చేస్తాం? అసలు అసలు విషయానికే ఏమీ దాంట్లో ఏమీ అర్థం లేదు. ఆయన తతిమ ఏదేదో మాట్లాడిండు, అవన్నీ ఏపీ సీఎం కేంద్రాన్ని నిధుల కోసం రాసిండు. మరి రాసిండేమో, మరి అసలు దానికి అనుమతులు లేవు, కేంద్రం ఒప్పుకోలేదు, కేఆర్ఎంబి జిఆర్ఎంబి పర్మిషన్ లేవు, మేము దానికి ఆల్రెడీ అబ్జెక్ట్ చేస్తున్నాము. అదేవిధంగా నిర్మలా సీతారామన్ ఎక్కడి నుంచో పైసలు ఇస్తుంది అది అంటాడు. మరి నిర్మలా సీతారామన్ గారి మనసులో ఉన్న మాట వీరికట్ట తెలుసున్నది. కానీ మరి మేమైతే స్పష్టంగా నిర్మలా సీతారామన్ గారికి కూడా ఈ ప్రాజెక్ట్కి మా అభ్యంతరాలు ఉన్నాయి, ఇది ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్కి వ్యతిరేకం, ఇది ప్రాజెక్ట్ ఇల్లీగల్ అవుతుంది, దీనికి నిధులు కేటాయించొద్దు అని స్పష్టంగా నేనే లెటర్ రాసిన, ఆ లెటర్ కాపీ కూడా మీకు విడుదల చేసిన. ఓకే, సో ఒకటి దీంట్లో ఏమీ వాస్తవం లేదు.